మీ జీవితంలో చేసిన ప్రతి పని, పలికిన ప్రతి మాట, దాచిన ప్రతి ఆలోచన అన్నీ ఒక్కసారిగా దేవుని సమక్షంలో తెరవబడుతున్నాయి. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం అదే, దేవుని తీర్పు ఎప్పుడు మొదలవుతుంది? ఈ ప్రశ్న మీ మనసులో ఎప్పుడైనా మెదిలిందా? బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు మీ ఆలోచనలను కదిలించే, హృదయాన్ని తాకే ఒక ఆధ్యాత్మిక యాత్రలోకి తీసుకెళ్తాను. సిద్ధమా? రండి మొదలెడదాం. మన జీవితంలో ఎన్నో ప్రశ్నలు ఉంటాయి కదా. నేను ఎందుకు బతుకుతున్నాను? నా జీవితానికి ఉద్దేశం ఏమిటి అని అడిగినట్టే దేవుడు ఎప్పుడు తీర్పు తీరుస్తాడు అనే ప్రశ్న కూడా మనలో చాలామంది మనసులో తిరుగుతుంది. ఈ ప్రశ్న ఒక్కసారిగా భయం కలిగించవచ్చు. కానీ నీవు దేవుని పిల్లవైతే ఈ తీర్పు నీకు ఆనందాన్ని, ఆశను కలిగిస్తుంది. ఎందుకంటే దేవుని తీర్పు కేవలం శిక్ష గురించి కాదు, అది నీతి, ప్రేమ, దయ గురించి కూడా. ఈరోజు బైబిల్ ఆధారంగా మనం ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతాం. దేవుని తీర్పు ఎప్పుడు మొదలవుతుంది? అది ఎలా జరుగుతుంది? మన జీవితంలో దాని ప్రాముఖ్యత ఏమిటి? ఈ విషయాలను స్పష్టంగా బైబిల్ వాక్యాలతో అర్థం చేసుకుందాం. మనం కొత్త విశ్వాసులైనా, ఎప్పటి నుండో దేవుని అనుసరిస్తున్న వారమైనా ఈ సందేశం మన హృదయాన్ని తాకాలని నా ఆశ. తీర్పు అనే పదం వినగానే మనకు ఒక న్యాయస్థానం గుర్తొస్తుంది కదా. ఒక న్యాయమూర్తి, కొన్ని నియమాలు, శిక్షలు, బహుమతులు. దేవుని తీర్పు కూడా అలాంటిదే. కానీ అది మానవుల న్యాయస్థానం కంటే చాలా ఉన్నతమైనది. బైబిల్లో దేవుని తీర్పు గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. హెబ్రీయులకు 9:27లో ఇలా ఉంది, మనుషులు ఒక్కసారి మరణించుటకు నియమింపబడిన వారై ఉన్నారు, ఆ తర్వాత తీర్పు. ఈ వాక్యం ఏం చెబుతోంది? మనం ఈ భూమిపై జీవించే సమయం పరిమితం. ఆ తర్వాత దేవుని సమక్షంలో నిలబడాలి. అయితే ఈ తీర్పు రెండు రకాలుగా జరుగుతుందని బైబిల్ చెబుతోంది. నంబర్ 1, విశ్వాసుల తీర్పు, బీమా సీట్ జడ్జ్మెంట్. ఇది క్రీస్తును అనుసరించే వారి కోసం. సెకండ్ వన్, మహా తీర్పు, గ్రేట్ వైట్ థ్రోన్ జడ్జ్మెంట్. ఇది విశ్వాసం లేని వారి కోసం. ఈ రెండు ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి? దానికి సమాధానం బైబిల్లోనే ఉంది. ముందు విశ్వాసుల తీర్పు గురించి చూద్దాం. ఆయన మార్గంలో నడిచే వాళ్ళం కదా, అలాంటి వాళ్ళ కోసం ఒక ప్రత్యేక తీర్పు ఉంది. దీన్ని బైబిల్లో బెమా సీట్ అని పిలుస్తారు. 2 కొరింథీయులకు 5:10లో ఇలా ఉంది, మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలుచుటకు విధింపబడిన వారమై ఉన్నాము. శరీరమునందు చేసిన వాటిని బట్టి అవి మంచివైనను చెడ్డవైనను ప్రతివాడును తనకు తగిన దానిని పొందును. ఈ తీర్పు శిక్ష గురించి కాదు సోదరా, ఇది మనం దేవుని కోసం చేసిన పనులకు బహుమానం గురించి.
మనం ఈ భూమిపై ఎలా జీవించాము, దేవుని వాక్యాన్ని ఎంత గౌరవించాము, ఇతరులను ఎలా ప్రేమించాము, ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ తీర్పులో తేలుతాయి. ఉదాహరణకు, నీవు ఒక సోదరుడికి సహాయం చేసినప్పుడు లేదా దేవుని వాక్యాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు అది దేవుని దృష్టిలో లెక్కించబడుతుంది. 1 కొరింథీయులకు 3:12-15లో చెప్పినట్టు మన పనులు అగ్నితో పరీక్షించబడతాయి. బంగారం, వెండి లాంటి పనులు నిలిచిపోతాయి, కానీ కట్టే గడ్డి లాంటి పనులు కాలిపోతాయి. అయితే ఈ తీర్పు ఎప్పుడు జరుగుతుంది? బైబిల్ ప్రకారం ఇది క్రీస్తు రెండవ రాకడ సమయంలో, అంటే రాప్చర్ తర్వాత జరుగుతుందని కూడా తెసలోనికయులకు 4:16-17లో చెప్పబడింది. క్రీస్తు తన సంఘాన్ని తీసుకెళ్ళినప్పుడు విశ్వాసులు ఆయన సమక్షంలో నిలబడతారు. ఈ తీర్పు మన విశ్వాసాన్ని పరీక్షించడం కోసం కాదు, ఎందుకంటే మన విశ్వాసం యేసులో ఉంటే మనం ఇప్పటికే రక్షించబడ్డాం. ఇది మనం దేవుని కోసం చేసిన సేవను గౌరవించడం కోసం. ఇప్పుడు రెండవ రకం తీర్పు గురించి మాట్లాడదాం, మహా తీర్పు. దీన్ని బైబిల్లో గ్రేట్ వైట్ థ్రోన్ జడ్జిమెంట్ అని పిలుస్తారు. ప్రకటన 20:11-15లో ఈ సంఘటన గురించి స్పష్టంగా చెప్పబడింది. అప్పుడు నేను గొప్ప తెల్లని సింహాసనమును దానిమీద ఆసీనుడైన వానిని చూచితిని. ఆకాశమును భూమియు ఆయన సముఖము నుండి పారిపోయెను. మరణమును హదసును తమలోనున్న వారిని అప్పగించెను. వారి వారి క్రియల చొప్పున వారికి తీర్పు తీర్చబడెను. ఈ తీర్పు క్రీస్తును అంగీకరించని వారి కోసం. ఇది సమయం చివరిలో, అంటే సహస్రాబ్ద రాజ్యం తర్వాత జరుగుతుంది. ఈ తీర్పులో ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసిన పనుల ఆధారంగా దేవుని సమక్షంలో నిలబడతారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, యోహాన్ 3:18లో చెప్పినట్టు యేసును విశ్వసించని వాడు ఇప్పటికే తీర్పు తీర్చబడ్డాడు. అంటే ఈ తీర్పు కేవలం శిక్షను ధృవీకరించడానికే. దేవుని ప్రేమను, యేసు రక్షణను తిరస్కరించిన వారు ఈ తీర్పులో నిలబడతారు. ఇప్పుడు మనం ముఖ్యమైన ప్రశ్నకు వద్దాం. ఈ తీర్పు ఎప్పుడు మొదలవుతుంది? బైబిల్ ఆధారంగా ఈ రెండు తీర్పులు వేర్వేరు సమయాల్లో జరుగుతాయి. విశ్వాసుల తీర్పు క్రీస్తు రెండవ రాకడ సమయంలో, రాప్చర్ తర్వాత. మత్తయి 24:36లో యేసు ఇలా చెప్పాడు, ఆ దినమును గడియను ఎవడును ఎరుగడు, స్వర్గమందున్న దేవదూతలును కుమారుడును కాక తండ్రి ఒక్కడే ఎరుగును. కాబట్టి ఖచ్చితమైన సమయం మనకు తెలియదు, కానీ ఇది త్వరలోనే జరగవచ్చు. మహా తీర్పు సహస్రాబ్ద రాజ్యం తర్వాత, అంటే ఈ లోకం యొక్క చివరి దశలో.
ప్రకటన 27:15లో ఈ కాలక్రమం స్పష్టంగా వివరించబడింది. కానీ సోదరా, ఈ తీర్పు గురించి ఆలోచిస్తే ఒక విషయం స్పష్టం. దేవుడు నీతిమంతుడు, ఆయన తీర్పు న్యాయమైనది. కీర్తనలు 96:13లో ఇలా ఉంది, ఆయన నీతితో లోకమును సత్యముతో జనములను తీర్పు తీర్చును. దేవుడు ఎవరినీ అన్యాయంగా శిక్షించడు. ఆయన ప్రేమ, దయ, నీతి నీవు ఎలా జీవించావన్నది చూస్తాడు. ఇప్పుడు ఈ తీర్పు గురించి తెలుసుకున్నాం కదా, దీన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలి? సోదరా, ఈరోజు నీవు బతుకుతున్న ప్రతి క్షణం ఒక అవకాశం. దేవుని తీర్పు రోజు ఆకముందే నీ జీవితాన్ని సరిచేసుకో. నీవు ఇంకా క్రీస్తును నీ రక్షకుడిగా అంగీకరించకపోతే ఈరోజే ఆ నిర్ణయం తీసుకో. రోమీయులకు 10:9 మరకబాటు చెప్తుంది, నీ నోటితో యేసు ప్రభుని ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయములో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. విశ్వాసుల తీర్పులో నీ పనులు లెక్కించబడతాయి. నీవు ఇతరులకు ఎలా సహాయం చేస్తున్నావు? నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావా? మత్తయి 25:40లో యేసు ఇలా చెప్పాడు, మీరు ఈ నా అతి స్వల్ప సహోదరులు ఒకనికి చేసినంత మాత్రమున నాకు చేస్తిరి. దేవుని తీర్పు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి లూకా 12:40లో చెప్పినట్టు మీరును సిద్ధముగా ఉండుడి, ఎందుకనగా మనుష్య కుమారుడు మీరు ఊహించని గడియలో వచ్చును. నీవీరోజు దేవుని సమక్షంలో నిలబడితే నీ జీవితం గురించి ఏం చెబుతావు? నీవు దేవుని కోసం ఏం చేశావు? ఈ ప్రశ్నలు మనల్ని కదిలించాలి, మనలో మార్పు తీసుకురావాలి. దేవుని తీర్పు అనేది మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని సిద్ధం చేయడానికి. నీవు క్రీస్తును నీ రక్షకుడిగా అంగీకరించావు కదా, అయితే నీవు ఆ తీర్పును ధైర్యంగా ఎదుర్కోవచ్చు. యోహాను 5:24లో యేసు ఇలా చెప్పాడు, నా మాట విని నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్యజీవము కలిగి ఉన్నాడు, అతడు తీర్పులోనికి రాడు, మరణము నుండి జీవములోనికి గతించెను. ఈ వాగ్దానం నీకు ఆనందాన్ని, శాంతిని ఇవ్వాలి. ఈరోజు నీ జీవితాన్ని ఒకసారి పరిశీలించు. నీ దేవుని కోసం ఎలా జీవిస్తున్నావు? నీ పొరుగు వారికి, నీ కుటుంబానికి ఎలా సేవ చేస్తున్నావు? ఈ వీడియో నీ హృదయాన్ని తాకిందా? కామెంట్స్లో నీవు ఈ సందేశం నుండి ఏం నేర్చుకున్నావో చెప్పు. నీవు ఎదుర్కొన్న ఒక సంఘటన లేదా దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుతం గురించి కామెంట్ చేద్దా. మేము దాన్ని మా తదుపరి వీడియోలో షేర్ చేయొచ్చు. Let's pray. దేవా, నీ నీతిమయమైన తీర్పును గురించి మాకు నీ వాక్యం ద్వారా తెలియజేశావు. మా హృదయాలను సిద్ధం చేయి, మా జీవితాలను నీ కోసం జీవించేలా మార్చు. నీ ప్రేమలో, నీ దయలో నడవడానికి మాకు శక్తినివ్వు. యేసునామములో ప్రార్థిస్తున్నాం, ఆమెన్.